అనకాపల్లి జిల్లా నక్కపల్లి దగ్గర ఏర్పాటు చేస్తున్న బల్క్ డ్రగ్ ప్రాజెక్టు, దానిని వ్యతిరేకించుకుంటూ ఆ చుట్టుపక్కల ప్రజలు తీవ్ర ఆందోళనలు, నిరసనలు, రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రజల బాధలో, ప్రజల ఆందోళనల్లో ముమ్మాటికి 100కు 1000% న్యాయం ఉంది. ఎందుకంటే ఆ పరిశ్రమ నుంచి వెలువడే వ్యర్థాలు సముద్ర జలాలను కలుషితం చేస్తాయి, భూమిని నిర్వీర్యం చేస్తాయి, సారం మొత్తం పీకేస్తాయి. ఆరోగ్య సమస్యలు, పర్యావరణ సమస్యలు, జీవనోపాధి సమస్యలు, మత్స్యకారులు రోడ్డున పడతారు, అక్కడ వ్యవసాయం చేసే వాళ్ళ పరిస్థితి దారుణం అవుతుంది, పశువులు మేపే వాళ్ళు వాళ్ళ పరిస్థితి దారుణంగా అవుతుంది. సో అన్ని విధాలుగా ఆరోగ్యమే కాదు, పర్యావరణమే కాదు, జీవనోపాధి కాదు, దాన్ని వ్యతిరేకించుకుంటూ తీవ్ర స్థాయిలో ఆందోళనలు చేస్తూ ఉన్నారు. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి వాళ్లకు మద్దతు ఇస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు స్థానిక నాయకత్వం వాళ్లకు మద్దతు ఇచ్చుకుంటూ ఉన్నారు. అండ్ స్థానిక నాయకులు ఆ రాజయ్యపేట ఈ గ్రామాల ప్రజలకు మద్దతు ఇచ్చేకి వెళ్ళినా కూడా పోలీసులు వాళ్ళని కలవనీయకుండా అక్కడి నుంచి స్టేషన్లకు తీసుకెళ్ళి మొత్తం మీద ఒక రాజకీయ పార్టీ మద్దతు దక్కనీయకుండా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంక ఇదంతా కాదు అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. చలో రాజయ్యపేట అనే కార్యక్రమానికి పిలిపించారు వైసీపీ. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అగ్రనేతలందరినీ పంపిస్తున్నారు. బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి మొదలు పెడితే అగ్రనేతలందరూ, జిల్లా అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్ గారి దగ్గర నుంచి అందరూ ఆ చలో రాజయ్యపేట అని పిలిపించి అక్కడికి వెళ్తూ ఉన్నారు. ఇప్పటి వరకు స్థానికంగా లోకల్ నాయకత్వం వైసీపీ వీళ్ళకు మద్దతు ఇచ్చుకుంటూ వచ్చినా ఇప్పుడు నేరుగా రాష్ట్ర నాయకత్వమే బరిలోకి దిగి వాళ్ళకు మద్దతుగా వెళ్తూ ఉండడం ఈ అంశాన్ని అయితే మరో టర్న్ చేస్తున్నట్లే ఉంది. సో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. పోలీసులు అసలు ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరిని వెళ్ళనివ్వడం లేదు. ఎక్కడికెక్కడ బ్యారికేడ్లు పెట్టారు, ఎక్కడికక్కడ డైవర్షన్లు పెడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమం చలో రాజయ్యపేట అనే వైసీపీ కార్యక్రమాన్ని అడ్డుకోవడం కోసం పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. సో ఏం చేసినా వాళ్ళకు మద్దతుగా ఆందోళనలో పాల్గొని తీరుతామని చెప్పి వైసీపీ అంటూ ఉంది. బట్ ఇది రాజకీయం కథ, కాసేపు పక్కన పెడదాం. ఎవరైనా ప్రజల జెన్యూన్ సమస్య ఇది. దారుణమైన వ్యర్థాలు వెలువడతాయి, బై డిఫాల్ట్గా నీళ్లు కలుషితం అవుతాయా, మత్స్యకారులకు ఇబ్బందేనా, భూమిలు సారమంతా పోతుందా, వ్యవసాయం చేసే వాళ్ళకి ఇబ్బందేనా, పశువులు మేపుకొని ఆధారపడి బ్రతికే వాళ్ళకి ఇది, పశువులు ఎట్లా బ్రతుకుతాయి, ఆరోగ్య సమస్యలు రావా, క్యాన్సరు, శ్వాసకోశ సమస్యలు చాలా వస్తాయి.
అని వాళ్ళు సమస్యల్లోకి నెట్టేసుకుంటూ వాళ్ళ గురించి పట్టించుకోము అని ప్రభుత్వం అనడం ఏమైనా భావ్యమా? ఆ ఇష్యూ సీరియస్గా తీసుకోవాలి. సో వాళ్లకు జీవనోపాధికి, పర్యావరణానికి, ఆరోగ్యానికి ఇబ్బంది లేకుండా ఏ విధంగా ముందుకెళ్తారో వెళ్ళాలి, లేకపోతే వద్దు, విరమించుకోవాలి.